Muppa Brahmaiah గారు పొలంలోనే సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకండి ఈ సీసీ కెమెరా?
ఇప్పుడు రెండు మూడు రెండు ఇంజన్లు ఉన్నాయి, పైపులు ఉన్నాయి.
రెండు ఇంజిన్లు ఉన్నాయి, పైపులు ఉన్నాయి,
ఇప్పుడు కాలువ కట్ట కాబట్టి కాయలు పోయలు ఏమైనా కోసుకెళ్తారేమో అని కొయ్యలేదనుకో, కాకపోతే అంతకుముందు ఆయిల్ అది పోయేది.
ఆయిల్ కూడా పోయేది.
ఈ సోమాన్ అది ఏదన్నా కానీ మిస్ అవుతుంది, పైపులు పోయి. అందుకని పదివేలు పెట్టి పెట్టా, తొమ్మిది వేలు అయినాయి. పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, బాగానే ఉంది. ఇది ఎడకే మనిషి కూడా వాళ్ళు
మీరు ఇంటికాడ ఉండి చూస్తూ ఉంటారు.
గొర్రె పడింది అనుకో, పోయినసారి ఎట్లా గొర్రె దిగింది, మరుసటి వస్తే ఏంటంటే ఇక రానివ్వండి, కట్టలు రావటం మానేసి.
అవును, దీంట్లో చూస్తున్నారు కాబట్టి తెలిసింది మీకు.
ఇది మినుము, ఇది మాగట్లో ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బస్తాలు అయ్యి కదా.
మినుము వేశారు ఇక్కడ.
దీన్ని దమ్ము చేసి ఆ గడ్డి పోకుండా గడ్డి కోసిన తర్వాత ఆ గడ్డిని దమ్ము చేపించేసా, నీళ్ళు పెట్టి.
అంటే పొలంలో పొలంలో ఎక్కువగా గడ్డి కోత కోసినాక తగలబెడతా ఉంటారు ఎక్కువ.
నేను తగలబెట్టలేక తగలబెట్టకుండా అవసరం దమ్ము చేపించేసా.
దమ్ము చేయించేశారు డైరెక్ట్.
మినుము చల్లా ఎన్నన్నా కానీ నీడు అయినాయి, నీడు రెండు బస్తాలు కాడికి అయినాయి.
ఎన్ని అయినాయి పోయినసారి?
ఏం మందులు వేయలే,
ఇంకా మందు కానీ బలం.
ఇది మందులు వేయలే, బలం కూడా వేయలే. బలంతో బలం ఉంది ఇక్కడ, ఇక బలం వేయం, ఎటుకే వేయం. ఇది ఇదేం పెసరేసా, నాకు అయిన వరకే అవుతుంది, దీనికి మందు వేయాల్సిన పని లేదు.
మరి వీటికి తెగుళ్ళు కానీ అట్లాంటి పల్లాకు తెగుళ్ళు అట్లాంటివి ఉంటాయి.
అయ్యే ఏ వచ్చినా దాన్ని వదిలేసేటి, నేనేం దానికి మందులు వేయను, అవి పండిన వరకు పండుతాయి. ఆ బస్తా అయినా పర్లేదు నాకు,
మరి కోతకు కానీ మరి మిషన్.
అవుతాయి అవన్నీ అవుతాయి మామూలుగా. నాకేంటంటే ఇలా పండియాలని ఒక అంతే ఆలోచన అంతే. మనం తినడానికి పనికి వస్తాయి.
ముప్పా బ్రహ్మయ్య గారు కెమికల్ లేకుండా మాగాడిలో పూర్తిగా ఆర్గానిక్ వేలో పండిస్తున్నారు.
అది
అయినంత వాటికే అవుతాయి, ఒకటైనా సరే ఇంట్లో కన్నా ఉంటాయి అని చెప్పేసి తెలియపరుస్తున్నారు. ఎలాంటి కెమికల్ కూడా దీనికి వాడలేదు. ఎలాంటి తెగుళ్ళు వచ్చినా కూడా ఇక అలా.
వేయటానికి ఒకటి చేను పాడైపోద్దని నేను ముందు ఇప్పుడు ఆర్గానిక్ చేస్తాం కదా, రేపు ఒడ్డు కలుపు మందు కానీ ఇప్పుడు వేసామంటే కలుపు మందు వేయాలి, ఇవన్నీ వేయాలని దాన్ని అయిన వరకే తీసుకోవటమే.
అవును, కలిపేస్తే మళ్ళీ వానపాములు వెళ్ళిపోతాయి.
అదే కలుపు మందు వేయాలి, కలుపు మందు వేయకూడదు. దమ్ము చేపించాను, ఇక అదే పండిన వరకు పండిద్ది, నీడు పండింది పర్లేదు. అది
నిరుడు ఎన్ని అయినాయండి?
నీడు అవి పెసలు వేస్తే రెండు బస్తాలు అయింది అరెకరం.
పెసలు వేస్తే రెండు అయినాయి.
ఇది ఒక బస్తా అయింది నీడు. ఈ సంవత్సరం బాగుంది నీడు, అతకలా ఈ సంవత్సరం బాగుంది ఇది.
ఎంత కాడికి ఇచ్చారా మరి? జనానికి కొనుగోలు చేయడానికి వస్తారు కదా.
నేనా అవి మామూలు రేటుకే ఇచ్చేసాను. అయితే పెసలు కొన్నారు, పెసలు పది అప్పుడు ఎనిమిది రూపాయలు ఉంటే పది రూపాయల కాడికి కొన్నారు, అదే వంద రూపాయల కాడికి కొన్నారు. ఎనభై ఎనభై ఉండేది, వంద రూపాయల కాడికి చాలా చివరికి.
ఇలాంటి
బియ్యం అమ్మటి ఆర్డర్లు ఉన్నాయి కదా, బియ్యం తీసుకునే వాళ్ళందరూ కంపల్సరీ ఇవన్నీ తీసుకుంటారు.
ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు తక్కువ అవుతున్నాయి అని చెప్పేసి తెలియపరుస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయం సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా మంచి మంచి అయినటువంటి పద్ధతుల్ని మన ఈ ఆర్గానిక్ రైతులకు తెలియపరిచినట్లయితే ఇంకా ఎక్కువ పండించి వాళ్ళు కూడా లాభాలు పొంది తోటి రైతులకి ఆదర్శంగా నిలుస్తారని చెప్పేసి మన ముప్పా బ్రహ్మయ్య గారు తెలియపరుస్తున్నారు. ఈ ఏంటండి ఇక్కడ మొన్న వచ్చిన వరదలకి?
ఇప్పుడు వరద వరద ఏడదాకా వచ్చింది, వరదకి చెక్కు వచ్చింది. మరి వాళ్ళు ఏడదాకా వరద వచ్చింది సంగతి తెలుసు కదా, అందరికీ తెలుసు.
అందరికీ డబ్బులు వేసారు, మాకు డబ్బులు ఇలా.
ఆ,
విచిత్రం ఏంటంటే ఎకరానికి ఒక నాలుగేళ్ళు ఐదు కాడికి వేశారు, ఆ డబ్బులు మాకు రాలా.
అవును. ఆ.
మాకు ఇదంతా వరద వచ్చింది,
చుట్టుపక్కల ప్రాంత రైతులు వాళ్ళ పొలాలకి కరువు ప్రాంతాలుగా ప్రకటించారు. మరి ఇట్లా నష్టపోయినప్పుడు ఆ,
ఇదంతా మునిగింది, ఇదంతా మునిగింది. ఇదిగో అన్నీ కొట్టుకొచ్చినాయి, ఒక పెద్ద పెద్ద ఇదిగో మొద్దులు చూడాలి, అదిగో అదిగో ఆ మొద్దులు వచ్చి కొట్టుకొచ్చినాయి.
ఆ, ఆ, అవును. ఆ.
ఇక్కడ దాకా వరద వస్తే వాళ్ళు వరద లేదని చెప్పి రాసేసుకు వెళ్ళిపోయారు.
ఇక్కడ ఏ-
అందరికీ ఐదేళ్ళు ఉత్తర పొలానికి వరకే అంత అదే కొంతమందికి ఇచ్చారు.
ఉమ్,
నీకంతా ఆరు వందల మంది అన్నారు, ఆరు వందల మందికి ఇలా ఊళ్ళో
ఉమ్, ఉమ్. ఆరు వందల మందికి రైతులకు రాసుకున్నా సరే ఆరు వందల మందికి రాలా.
రాలా రాశారు అంటున్నారు కానీ రాయలేదేమో మరి. అసలు నాకు వచ్చిన వాళ్ళు తక్కువ.
ఆ.
మరి మేము ఆదర్శ రైతు పైపొచ్చు వాళ్ళకి అందరికీ తెలుసు, డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా తెలుసు.
ఉమ్, ఉమ్.
మరి ఎందుకని రాయలేదు రాయలేదు.
ప్రకృతి విపత్తు వల్ల సంక్షోభం చెందినటువంటి రైతులకి సరైన న్యాయం జరగట్లేదని చెప్పేసి మనం రమయ్య గారు తెలియపరుస్తున్నారు. ఇక మనం చూస్తూనే ఉన్నాం ఈ వరదలకు కొట్టుకొచ్చిన ఈ పైపు ఇవి.
ఇంకొకటి, ఇప్పుడు మాకు పెద్దగా నష్టం జరగలేదు కాబట్టి పెద్ద బాధపడలే మేము రాపోయినా.
ఆ, ఆ,
ఆ దిగువన నేను ఒక మా పని కుర్రాడికి ఒక ఎకరం కౌలుకి ఇప్పించా, అది దెబ్బతింది.
ఆ, ఆ,
వాడు దాదాపు మళ్ళీ పదివేలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది.
ఆ, అవునవును.
వాడికి ఐదేళ్ళు ఇస్తే ఎంత సంతోషంగా ఉండేది అది. అది అట్లా నష్టపోయాడు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఎకరానికి వాడి కా కూలి రాలా.
అవును, రాదుగా మరి పూర్తిగా పోతే.
అది
నిజంగా నష్టపోయినటువంటి రైతుల్ని గవర్నమెంట్.
ఇప్పుడు అసలు వాళ్ళకి నాకు ఇప్పుడు నాకు నాకు నష్టపోలేదు, నాకు రాకపోయినా బాధ ఉండేవాడు కాదు.
ఉమ్,
వాడికి రాలేదంటే నాకు బాధ వేసింది ముందు.
ఉమ్, అవును.
ఇప్పుడు నేను చేపిస్తున్నాడు చేత, నా పని చేస్తున్నాడు, వాడికి పది రూపాయలు మిగిలితేనేగా ఆనందంగా ఉండేది.
ఉమ్, అవును.
అనవసరంగా చేసామన్నాడు. మరి అది ఇది విరక్తి కలిగిపోతుంది ప్రతి వాడికి.
ఉమ్. మరి ఈ విధంగా గవర్నమెంట్ కరెక్ట్గా పనిచేసేటటువంటి వాళ్ళకి వాళ్ళ ద్వారా ఈ యొక్క వరదలు ఇట్లాంటి సంక్షోభాలు వచ్చినప్పుడు క్రమశిక్షణగా వీటిని గుర్తించి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నారు.
ఇప్పుడు ఎన్ని ఏరియడానికి ముగ్గురు మనుషులు పట్టారు, మూడు మూడు తొమ్మిది వందలు అయింది.
అవును, అవుతుందిగా, అవుతుంది. ఉమ్.
ఇవన్నీ ఏరియడానికి మళ్ళీ మూడు మూడు తొమ్మిది వందలు అయినాయి. తొమ్మిది వందలు ఎవరు ఇచ్చే వరకు వచ్చిందే వరదకు వచ్చిందే ఇది.
అవుతాయి అవుతాయి. మరి ఇవన్నీ పొలంలో ఉంటే పంట పండదు. ఉమ్, మళ్ళీ మనమే కాళ్ళు పెడితే తెగుతూ ఉంటాయి.
అసలు చాలా ప్రమాదమైనవి సీసాలు చూడేసిన సీసాలు వచ్చినాయి.
అవును అవును. బ్రాందీ సీసాలు కానీ ఈ వరదల్లో కొట్టుకొచ్చినాయి కాలువల్లో అయి.
ఇప్పుడు ఆడ కొట్టుంది
ఉమ్,
తొమ్మిది వందలు అయినాయి, ముగ్గురు మనుషులు పట్టారు నాకు.
అవును,
మరి ఏరిగిపోతేనో లాభం లేదు, షేర్ మందే.
లాభం లేదు. మనం దిగుతూ ఉంటాం కదా, మనకే ఇబ్బంది, పనికి వచ్చేవాళ్ళు కూడా రారు.
ఏదో అసలు అదే అనుకుంది. ఇప్పుడు ఐదేళ్ళు ఇచ్చారనుకో, తొమ్మిది వందలు కాదు పది వందలు పెట్టే ఇబ్బంది లేదనిపించింది.
అవును.
అది అట్లా రైతు నష్టపోతాడంటే గవర్నమెంట్ కనుక్కోవట్లేదు కొంత. గవర్నమెంట్ మరి ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కానీ గవర్నమెంట్లో ఈ అధికారులు అందనేయట్లా, అధికారులు అంద క్షేత్రస్థాయిలో పనిచేయట్లా.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇలా అగ్రికల్చర్ అంటున్నారు, అగ్రికల్చర్ ఎవరు వస్తున్నారు చేలల్లోకి?
క్షేత్ర ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొంచెం ఏరియా ఉంది, ఏరియా ఉంది, ఏరియాలో కనీసం ఇద్దరు ముగ్గురు రైతుల దగ్గర కలవాలిగా.
కలవాలి.
అస్సలు అనేది ఆఫీస్లో కూకుంటున్నారు.
ఉమ్,
ఫోన్ చేసి రాసుకుంటున్నారు, వీళ్ళు చెప్పింది రాసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అది
క్షే క్షేత్రస్థాయిలో పని చేయట్లేదని చెప్పి అంటున్నారు.
వాళ్ళు వర్కర్లు ఖాళీగా కూకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
అది
ఇకనైనా సరే గవర్నమెంట్ వాళ్ళ మీద నిశి దృష్టి ప్రసి- పెట్టేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి గట్టిగా అడుగుతున్నారు.
గవర్నమెంట్ బాగా చర్య తీసుకోవాలి.
మరి ఎవరికైతే ఈ నష్టపరిహారం అందలేదో వారికి కూడా నష్టపరిహారం అందేలా కూడా చేయాల్సింది చేయవలసిందిగా కోరుచున్నారు. ధన్యవాదాలు.